Telugu cinema ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. స్టార్ actor rajendra prasad ఇంట్లో విషాదం నెలకొంది. rajendra prasad కూతురిగా గాయత్రి చిన్న వయసులోనే కన్నుమూశారు. ఆయన కుమార్తె గాయత్రి ముప్పై ఎనిమిదేళ్ల వయసులో గుండెపోటుతో కన్నుమూశారు. రాత్రి ఆమెకు ఒక్కసారిగా గుండెపోటు రావటంతో హుటాహుటిన హైదరాబాదులోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. అయితే గాయత్రికి మొదట గ్యాస్ట్రిక్ ట్రబుల్గా అనిపించడంతో కుటుంబ సభ్యులు హైదరాబాదులోని ఏఐజీ హాస్పిటల్కి తరలించినట్టుగా చెబుతున్నారు. అక్కడ ఆమెకు పరీక్షలు నిర్వహించిన వైద్యులు గుండె సంబంధిత సమస్యలు ఉన్నట్టుగా గుర్తించినట్టుగా తెలుస్తోంది. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టైంలోనే గుండెపోటుతో ఆమె కన్నుమూశారు. అయితే rajendra prasad కుమార్తె గాయత్రిది లవ్ మ్యారేజ్. ఈ విషయాన్ని గతంలో రాజేంద్ర ప్రసాదే స్వయంగా చెప్పారు. అసలు పర్సనల్ లైఫ్ గురించి ఎప్పుడూ ఓపెనప్ కాని rajendra prasad తాను యాక్ట్ చేసిన బేవర్స్ అనే మూవీ ఆడియో రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడుతూ తన వ్యక్తిగత వివరాల్ని వెల్లడించారు. తల్లి లేని వారు తమ కూతురులోనే తల్లిని చూసుకుంటారన్న ఆయన, నా పదేళ్ల వయసులో నా తల్లి చనిపోయింది. నా కూతురులోనే మా అమ్మను చూసుకుంటా. కానీ నా కుమార్తెతో నాకు మాటల్లేవు. తాను ప్రేమించిన వ్యక్తితో ఆమె వెళ్లిపోయింది అని చెప్పుకొచ్చారు. బేవార్స్ సినిమాలో కూతురు మీదున్న ప్రేమను తెలిపే ఓ పాట ఉంటుందని, ఆ పాట తనకు రియల్ లైఫ్లో కనెక్ట్ అయిందని తన కూతురు గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఇక rajendra prasad తన కుమార్తె మీద ప్రేమతో విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద పంతొమ్మిది వందల ఎనభైలలో rajendra prasad గాయత్రి టవర్స్ నిర్మించారు. విజయవాడలో మొదటి కమర్షియల్ కాంప్లెక్స్లలో గాయత్రి టవర్స్ ఒకటిగా నిలిచింది. rajendra prasad కొడుకుతో పాటు కూతురు గాయత్రి సినిమా ఇండస్ట్రీకి దూరంగానే ఉన్నారు. తన కొడుకు బాలాజీ ప్రసాద్ను హీరోగా పరిచయం చేయాలని rajendra prasad చాలానే ప్రయత్నాలు చేశారు. బాలాజీ ప్రసాద్ హీరోగా ఓ సినిమా మొదలైంది. కొన్నాళ్లు షూటింగ్ జరిగిన తర్వాత అనివార్య కారణాల వల్ల సినిమా ఆగిపోయింది. మళ్లీ ఇండస్ట్రీ వైపు బాలాజీ ప్రసాద్ అడుగులు వేయలేదు. కాగా గతంలో rajendra prasad సోదరుడు వీరభద్రస్వామి విజయవాడలో జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఔషధ నియంత్రణ మండలిలో పనిచేస్తున్న ఆయన బెజవాడలోని రామవరప్పాడు వద్ద టూ వీలర్కు పెట్రోల్ పోసుకొని తిరిగి వెళ్తున్న టైంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో మరణించారు. ఆయనకు కొడుకు, కుమార్తె ఉన్నారు. వారిద్దరూ కెనడాలో స్థిరపడ్డారు. సోదరుడి మృతి నుంచి ఇంకా బయటకు రాకముందే కుమార్తె కూడా చనిపోవటంతో rajendra prasad కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక గాయత్రి విషయానికి వస్తే ఆమె కుమార్తె చైల్డ్ ఆర్టిస్టుగా సినిమాల్లో నటించారు. మహానటి సినిమాలో చిన్ననాటి సావిత్రిగా నటించింది గాయత్రి కుమార్తె. ఇక గాయత్రి మృతిని తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్తో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గాయత్రికి భర్త, ఓ కుమారుడు, ఓ కూతురు ఉన్నారు. ఇక rajendra prasad కూతురు మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నారు. కుంగిపోకుండా ధైర్యంగా ఉండాలంటూ రాజేంద్ర ప్రసాద్కి సినీ ప్రముఖులు ధైర్యం చెబుతున్నారు.
సినీ ఫీల్డ్కి ఎంతో సేవ చేశాడు. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా నేనుండి ఉన్నా అనే ధోరణి rajendra prasad గుణం. వారి కుటుంబంలో అమ్మాయి చనిపోవటం చాలా బాధాకరం. సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబం ధైర్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.